ఈరోజు మన బోధన్ మాజీ మంత్రివర్యులు అలాగే బోధన్ శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారుగా ఎంపికై మన నిజామాబాద్ జిల్లాకి మొట్టమొదటిసారిగా విచ్చేస్తున్న సందర్భంగా నిజామాబాద్ పాత కలెక్టర్ గ్రౌండ్లో భారీ సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి సభకు బోధన్ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున ప్రజలు మేము వస్తామంటే మేము వస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు బోధన్ పట్టణం నుంచి దాదాపు 1000 నుంచి 1200 మందిని ఆ సభకి తీసుకోవడం జరుగుతుంది. అక్కడ సన్మాన కార్యక్రమం ఘనంగా జరుపుకొని బోధన వచ్చిన తర్వాత రేపు కూడా సారు బోధనలో పర్యటన ఉంటుంది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మన బోధన్ నియోజకవర్గం మరెంతో అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సారికి ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.